ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, గోదాస్తుతి మనకి వేదాంత దేశికుల వారు అందించారు. నిన్న ఒకటో శ్లోకాన్ని మనం తెలుసుకున్నాం. ఈరోజు రెండో శ్లోకాన్ని నేను చెప్తాం, ఒకసారి అందరం అంటూ ఆ శ్లోక వైభవాన్ని కూడా తర్వాత తెలుసుకుందాం. మేము ఒకసారి అంటాం, మీరు కూడా అనండి ఒకసారి. వైదేశిక
వైదేశికః
శృతిగిరామపి
శృతిగిరామపి భూయసీనాం వర్ణేషు
భూయసీనాం వర్ణేషు మాతి మహిమా నహి మాదృశాంతే
మాతి మహిమా నహి మాదృశాంతే
ఇత్థం విదంతమపి
ఇత్థం విదంతమపి
మాం సహసైవ గోదే
మాం సహసైవ గోదే
మౌనద్రుహో
మౌనద్రుహో
ముఖరయంతి
ముఖరయంతి
గుణాస్త్వదీయాః.
గుణాస్త్వదీయాః.
ఒకసారి మేము చదువుతాం, వినండి. వైదేశిక శృతిగిరామపి భూయసీనాం వర్ణేషు మాతి మహిమా నహి మాదృశాంతే ఇత్థం విదంతమపి మాం సహసైవ గోదే మౌనద్రుహో ముఖరయంతి గుణాస్త్వదీయా. వేదాంతేశికుల వారు చాలా అందంగా తెలియజేస్తున్నారు. అమ్మా హే గోదే, భూయసీనాం శృతిగిరామపి, అమ్మా చాలా గొప్పవైనటువంటి నీ యొక్క గుణాలు ఇన్ని అని చెప్పడానికి వీలు కావు. అలాంటి నీ గుణాల్ని ఎక్కువగా వేదాలన్నీ కూడా, శృతి అంటే వేదం, ఆ శృతి యొక్క వాక్కులు కూడా నీ యొక్క మహిమనైతే మహిమ వైదేశిక, నీ గొప్పతనం అనేది వాటికి అందట్లేదు. అదేమిటండి వేదాలకు అందకపోవడం ఏమిటి? అవును, వేదాలన్నీ పరమాత్మ గురించి చెప్పాలని, ఆయనలో ఉండే ఆనందం అనే గుణాన్ని చెప్పడానికి బయలుదేరే విఫలమైపోయినాయట. ఎందుకంటే పరమాత్మ యొక్క ఆనందమనే ఒక్క గుణాన్ని వర్ణించలేక యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, వాక్కుని మనస్సుని రెండింటిని కూడా వెనక్కి మరల్చేసాయి. ఒక్కోసారి మనం మాట్లాడలేకపోయినా మనస్సులో అనేక రకాల భావాల్ని మనం పెట్టుకుంటూ ఉంటాం. అలాగే అమ్మా, నీ వైభవాన్ని నేను నోటితో చెప్పలేకపోవచ్చేమో, మనసుతో చెప్తానని అంటారేమో, అలా కూడా చెప్పడానికి వీలు కాదట. అలాంటిది పరమాత్మ యొక్క వైభవం. అందుకే వేదాలన్నీ ఆయనలో ఉండే ఆనందాన్ని చెప్పలేకపోయినాయి. మన ఆయన గురించి చెప్పలేకపోతే అమ్మవారి గురించి మాత్రం చెప్పగలదా? అమ్మ గురించి కూడా చెప్పడం కష్టమే. అందుకే మనకి వేదంలో పరమాత్మ యొక్క స్వరూపాన్ని వర్ణించి వేదేషు పౌరుషం సూక్తం అంటారు. వేదాల్లో పురుష సూక్తం చాలా ప్రధానం. పురుష సూక్తం పరమాత్మ యొక్క వైభవాన్ని మొత్తాన్ని వర్ణించింది. ఇంత గొప్పవాడు, ఇలాంటి వాడు పరమాత్మ అని వర్ణించి, ఎవరి పరమాత్మ పేరు చెప్పల, ఎవరా దైవము అంటే పురుష సూక్తంలో ఉత్తరానువాకం అని కింద ఉంటుందండి. చివరిలో ఏం చెప్పారు అంటే హరీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ. ఎవరింతటి గొప్ప మహానుభావుడు అంటే భూదేవికి లక్ష్మీదేవిని ఇద్దరిని కూడా పత్నులుగా కలవాడెవడో ఆయన అని చెప్పారు. కానీ అమ్మవారి వైభవాన్ని ఎక్కువ వర్ణించలేదు వేదం. ఎందుకు వర్ణించలేదు? చెప్పడం శక్యం కాదు గనక. అందువల్ల అమ్మ యొక్క వాక్కు ఇంత అని చెప్పడానికి వీలు కానిది. అంత గొప్ప తల్లి. అయితే మనకి కవులు సహజంగానే పరమాత్మ యొక్క వర్ణన చేసేటప్పుడు కానీ, వాళ్ళు కవిత్వాలు చేసేటప్పుడు కానీ వర్ణన చేద్దామని బయలుదేరతారు. కానీ మా వల్ల కాదు బాబోయ్ అంటూ తమ తక్కువతనాన్ని నైత్యానుసంధానం అంటారు. మేము అమ్మా నీ గుణాలు ఎక్కడా మేమెక్కడా అని చెప్పుకున్నట్లుగా మామూలుగా లౌకికమైనటువంటి కవుల్లో కాళిదాసు చాలా ప్రధానమైనటువంటి మహానుభావుడు. రఘువంశం అని ఆయన ఒక కావ్యాన్ని రాశారు. ఆ కావ్యాన్ని రచించేటప్పుడు రఘువంశం ఎక్కడా నేనెక్కడా, క్వచాల్ప విషయామతి, నేను చాలా అల్పమైన విషయాలు నా దగ్గర ఉన్నాయి అంతే, మరి ఆ రఘువంశం ఎంత గొప్పది అని చెప్పుకున్నాడు. ఆ చెప్పే ఆ మహానుభావుడు ఒక అందమైన మాట చెప్తారు. రఘూణాం అన్వయం వక్ష్యే తను వాగ్విభవోపి సన్. నేను ఆ స్వామి యొక్క రఘువంశాన్ని చెప్పాలి అనుకున్నా, కానీ చెప్పాలంటే నా వాగ్ వైభవం అనేది తను అంటున్నారంటే చాలా తక్కువగా ఉంది. అలాంటి తక్కువ వైభవం కలిగినప్పటికీ కూడా మరి ఎందుకు నేను ఇలా చేస్తున్నాను అంటే, మరి ఏ వాక్కు లేనివాడి నువ్వు ఎందుకే రఘువంశ వైభవం చెప్పడం అంటే, తద్గుణై కర్ణమాగత్య, ఆ రాముని యొక్క కళ్యాణ గుణాలు నా చెవినపడి చాపలాయ ప్రచోదిత, నేను చేపలున్నైపోయాను, చేపలున్నైపోయి చెప్పాలి చెప్పాలి అని ముందు పడుతున్నాను. అందువల్ల అక్కడ ఆ గుణాలు ఆయన ఆ రకంగా చేసాయి అని చెప్పి అన్నారు. అలాగే మన స్తోత్రరత్నంలో యామునాచార్య స్వామి చాలా అందంగా పరమాత్మ వర్ణన చేయడానికి ఆయన ఉద్యమిస్తూ మహ్యం నమోస్త కవయే నిరపత్రపాయ అంటారు. ఆహా, సిగ్గులేని కవిని నాకు నేనే నమస్కారం చేసుకోవాలి అంటున్నారు. ఎందుకంటున్నారు ఇలాగా? రచించినటువంటి స్తోత్రాలలో ఒక రత్నం స్తోత్రరత్నం అంటారు. యామునాచార్య స్వామి అందించింది. రత్న శబ్దానికి శ్రేష్టము అని అర్థం. అన్నిటికంటే చాలా శ్రేష్టమైన స్తోత్రం అంట. అలాంటి స్తోత్రరత్నంలో పరమాత్మ యొక్క వైభవాన్ని చెప్పడానికి నేను బయలుదేరాని, ఆ పరమాత్మను వర్ణించడానికి ఉన్నది ఉన్నట్టుగా ఆయన వైభవం చెప్పడానికి వేదాలన్నీ బయలుదేరినాయి. వేదాలే కాదు, బ్రహ్మగారు, రుద్రుడు వీళ్ళంతా మొదలుపెట్టారు. తత్వేన యస్య మహిమార్ణవ సీకరాణు, యస్య మహిమా అర్ణవ సీకరాణు. పరమాత్మ యొక్క కళ్యాణ గుణాలు అనేది ఒక మహాసముద్రం అయితే, ఆ సముద్రంలో ఒక అణువు, ఆ అణువుని విశ్లేషించడానికి కూడా వల్ల కాదు ఎవరికి. ఆ అణువుని కొలవడం కూడా సర్వ పితామహాద్యై మాతుం నశక్య. దాన్ని కొలవడం అనేది పరమశివుడికి కానీ బ్రహ్మగారికి కానీ వీరిరువురికి కూడా కాదే. అలాంటి ఆ మహిమ కలిగినటువంటి ఆ పరమాత్మని తదీయ మహిమస్తుతి ముద్యతాయ, అలాంటి ఆ మహిమస్తుతి చాలా గొప్ప స్తుతి చేయడానికి నేను కర్తుం, నేను ఉద్యతాయ చేయడానికి నేను వెళ్తున్నానే. పరమశివుడు బ్రహ్మగారే చెప్పలేకపోతే నేనా ఆయన వైభవం చెప్పేది? ఆహా, ఎంత గొప్ప కవినండి నేను. ఈ కవికి నేనే నమస్కారం చేసుకోవాలి. మహ్యం నమోస్తు కవయే, నాకు నేనే నమస్కారం చేసుకుంటున్నా, ఏదో నా పాదాలకి నేను నమస్కారం అని చెప్పినట్లుగా ఈయన యామునాచార్య స్వామి అలా అంటున్నారు. నిరపత్రపాయ, త్రప అంటే సిగ్గు అన్నమాట, సిగ్గు లేనివాణ్ణి. ఎందుకండి అలా అనుకుంటున్నారు అంటే, అవునండి, బ్రహ్మగారు రుద్రుడే చెప్పలేకపోతే నేను చెప్దామని బయలుదేరడం అనేది సాహసం కదూ అన్నట్లుగా ఇక్కడ కూడా మన వేదాంత దేశికుల వారు చెప్తున్నారు, వేదాలే చెప్పలేకపోయినాయి అమ్మా నీ గొప్పతనాన్ని. మన అలాంటి గొప్పతనం కలిగినటువంటి నీ మహిమ, తే మహిమ మాదృశాం వర్ణేషు నహిమాతి. అమ్మా నీ యొక్క గొప్పతనం నాలాంటి వాడి యొక్క స్తోత్రం చేస్తే ఆ అక్షరాల్లో అది అణిగిపోదా? ఉండదు కదా, ఉంటుందా? చాలా. ఇప్పుడు చూడండి, సముద్రాన్ని తీసుకొచ్చి గ్లాసులో పోయగలమా? ఎవరైనా పోస్తారా? సముద్రాన్ని మొత్తాన్ని నేను గ్లాసులో బంధించాను అంటే వాణ్ణి అవివేకి అంటారు. ఎలా రాదో అమ్మా, ఎంతో గొప్ప మహిమ కలిగిన నీ యొక్క గొప్పతనాన్ని నేను నాలుగు మాటలతో చెప్పేయడం అనేది ఎంతవరకు నాకు సబబు? నేను చెప్పగలుగుతానా? లక్ష్మీదేవి వర్ణన చేయడానికి ఇదే వేదాంత దేశికుల వారు శ్రీస్తుతి చేశారు, గోదాస్తుతిలాగా. అందులో తెలియజేస్తారు, స్తోక ప్రజ్ఞై అనవధిక గుణ అనవధి గుణ స్తూయసే సా కథం త్వం. అమ్మా నువ్వు ఎలాంటి దానివి? అనవధి గుణ అంటే అవధి లేని గుణాలు కలిగినటువంటి నీ యొక్క ఆ గుణాల్ని నువ్వు ఎలాంటి దానివి? అలాంటి గుణాలు కలిగిన సా త్వం నిన్ను కథం స్తూయసే స్తోక ప్రజ్ఞై అంటే తక్కువ ప్రజ్ఞ కలిగిన వాళ్ళు, సరిగ్గా జ్ఞానం ఎక్కువ లేదు, చిన్న జ్ఞానం కలిగిన వాళ్ళు ఎలా నిన్ను స్తుతిస్తారమ్మా అని వర్ణించారు అక్కడ. అంటే తక్కువ ప్రజ్ఞ కలిగిన వాడు ఎలా వర్ణిస్తారు అంటే ఏదో కొంత వర్ణిస్తారు. ఎక్కడ వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి గురించి చెప్పచ్చేమో, కానీ ఆ తల్లే ఈ లోకంలో మన కోసం దిగి వచ్చిందే, ఈవిడ గురించి చెప్పలేంట. విభవ రూపంలో మన కోసం వచ్చిన అమ్మ గురించి చెప్పలేం. ఎందుకని అంటే అంత గొప్పతనం కలిగినటువంటి తల్లి ఈ లోకంలో మనను అనుగ్రహించడానికి దిగి వచ్చిందంటే ఆవిడ మహిమ ఎంత గొప్పది మీరే ఆలోచించండి. అమ్మో ఎంత గొప్పదో ఎంత గొప్పదో అని ఆ గుణాల యొక్క ఆధిక్యం ఇంకా పెరిగిపోతుందట, ఇంకా బాగా ప్రకాశిస్తాయట ఈ లోకంలోకి అమ్మ రావడం చేత. అందువల్ల అస్సలు చెప్పలేకపోతున్నానమ్మా, నేను మూగవాడిని అయిపోతున్నాను అంటారు. అందువల్ల అమ్మా నీ వైభవం అంత గొప్పది, నా మాటల్లో ఎక్కడ నేను ఆ స్థుతిలో నీ వైభవాన్ని అంతా చెప్పగలను? ఇద్ధం విదంతమపి, నేను ఇలా తెలుసుకుంటూ ఉన్నానమ్మా. అమ్మో అమ్మ ఎక్కడా నేనెక్కడా, అమ్మని నేనేం స్తుతించగలను అని నేను అనుకుంటుంటే నీ గుణాలున్నాయి చూసావా అమ్మా, సామాన్యమైనవి కాదు. మాం త్వదీయ గుణా మౌనద్రుహ సహసా ఏవ ముఖరయంతి. అమ్మా ఇలా అనుకుంటే నన్ను నీలో ఉండే కళ్యాణ గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ కళ్యాణ గుణాలు ఏం చేసినాయి? మౌనద్రుహ, నా మౌనాన్ని కాస్త ద్రోహం చేసేసాయి మౌనాన్ని, అంటే మౌనాన్ని తొలగించి పారవేశాయి. నేను నోరు మూసు కూర్చున్నా, అమ్మో నా వల్ల కాదు అని, అలా ఉన్నటువంటి నా మౌనాన్ని బలాత్కారంగా దాన్ని తొలగించేసి బలాత్కారంగా నేను మాట్లాడేలా చేసేసిందమ్మా. ముఖరయంతి సహసా ముఖరయంతి, నేను నోరు మూసు కూర్చుంటే వాచాలుణ్ణి చేసేసింది. ఏది? నీ గుణాలే. నేను చెయ్యాలనుకుని చేయలే, చేద్దామనుకుని వచ్చా, నోరు మూసేసి కూర్చున్నా, నా వల్ల కాదు అని. ఇలా ఉన్న నన్ను నీ గుణాలు ప్రేరేపింపజేసి నన్ను ఊరికే కూర్చోనివ్వకుండా అన్ని స్తోత్రాలు చేసేలా చేసేసిందమ్మా. ఇలా స్తుతి చేస్తున్నాను అని ఇందులో మనకి చక్కగా తెలియజేశారు వేదాంత దేశికుల వారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇందులో ఏం చెప్తున్నారు? హే గోదే, చాలా వేదవాక్యాలన్నీ కూడాను నీ మహిమని చెప్పాలని వచ్చి కూడా చెప్పలేక వెనుదిరిగిపోయినాయి. అలాంటి వేదాలే చెప్పలేకపోతే నాలాంటి వ్యక్తి నాకు తోచిన నాలుగు మాటలతో చెప్పేటువంటి చిన్న చిన్న స్తోత్రాలలో, ఆ పలుకులలో నీ వైభవం ఎక్కడ అణుగుతుందమ్మా, ఉంటుందా? నేను నిన్ను కొలవగలనా నీ మహిమని? నేనేం చేయలేనమ్మా అని చెప్పి నేను నా అశక్తతని నేను తెలుసుకున్నా. నా వల్ల కాదని తెలిసి ఇలా మౌనంగా నేను ఉంటే నీ కళ్యాణ గుణాలు ఏం చేశాయో తెలుసా? నాలో ఉన్న మౌనాన్ని హరించి పారవేసి నన్ను బలాత్కారంగా మాట్లాడించి స్తోత్రం చేసేసేలా చేసింది అని ఇందులో ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎప్పుడైనా అండి ఒక అందమైన రూపాన్ని బాగా మనం చూసి దాన్ని అభిమానించేసి బాగా ప్రేమించేస్తే ఆ ప్రేమ నిండితే ఏమవుతుంది చెప్పండి మీరే. ఒక గ్లాసులో నీళ్లు పోసారనుకోండి, ఆ గ్లాసు నిండేదాకా పోసారు, అయిన తర్వాత ఆపకుండా ఇంకా అలాగే ఉంచితే ఏమవుతుందండి? ఓవర్ఫ్లో అయిపోయి కింద పోతుంటుంది. మనలో ఉన్నటువంటి ప్రేమ కూడా లోపల గుండెల దాకా పెట్టుకున్నాం, ఆ ప్రేమ నిండి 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 నిండితే ఏమవుతుంది? అది కూడా ఓవర్ఫ్లో అవుతుంది. అది కొంతమందికి కళ్ళ వెంట నీరుగా కారుతుంది, కొంతమందికి నోటి నుంచి వాక్కుగా స్రవిస్తుంది. అంటే ఒక స్తోత్రమో కవిత్వమో చెప్పేలా చేస్తుంది, కొంతమంది కేరింతలు కొట్టేలాగా, కొంతమందిని నాట్యం చేయిస్తుంది. అందువల్ల భగవంతుని గుణాలు సామాన్యమైనవి కావు. అలాగే భగవతి అమ్మ గుణాలు కూడా అంతేను. తల్లి, అలాంటి గుణాలు నన్ను బలాత్కారంగా మాట్లాడిస్తున్నాయమ్మా అని చెప్పి ఇందులో ప్రార్థిస్తున్నారు. ఒకసారి శ్లోకాన్ని చదువుకొని తర్వాత శ్లోకాన్ని రేపు తెలుసుకుందాం. వైదేశిక శృతిగిరామపి భూయసీనాం వర్ణేషు మాతి మహిమా నహిమాదృశాంతే ఇత్థం విదంతమపి మాం సహసైవ గోదే మౌనద్రుహో ముఖరయంతి గుణాస్త్వదీయా. ఓమస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.